Snow Music Studio.
మంది కుటుంబాల్లో బతికేవాళ్ళు చాలామంది గ్రామం పెట్టిపోయారు, ఓట్లు కూడా తగ్గారు. ఉపాధి లేక, ఉద్యోగం లేక చాలామంది సిమెంట్ పెట్టిపోయారు. చాలా బాధాకర విషయం ఇది. ఈరోజు ఈయన మీరు గెలిపించిన మంత్రి మాట్లాడుతున్నాడు, ఆ స్వార్థం కోసం ఫ్యాక్టరీ ఉన్నాడు తప్ప మీకోసం న్యాయం చేశానని అడుగుతున్నాను. మీ పుట్టలు కొట్టి ఆయన ఫ్యాక్టరీ సంపాదించుకున్నాడు. ఇంత ఇంకిత జ్ఞానం లేకుండా ఎవరో అక్కడ ఉద్యోగస్తున్నారు, మా పాత వాళ్ళు నాకు ఓట్లు వేశారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఇంకిత జ్ఞానం లేకుండా మీ కడుపు కొట్టి బీహార్ వాళ్ళకి వచ్చి పెట్ట అంటే ఎంత బాధాకరమో, నిజంగా చాలా బాధాకర విషయం అది. అంటే మీ రోడ్డు వేసేందుకు మీ కడుపు కొట్టాలా? మీరు రోడ్లు తప్పు చేశారు, తప్పు చేశారు కాబట్టి ఆయన స్వార్థం కోసం ఆయన ఈరోజు సిమెంట్ పరిస్థితి మారిపోయింది. ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. సిమెంట్ ముందు నేషనల్ హైవే ఎవరు వేశారండి? ఫస్ట్ రోడ్ ఫార్మేషన్ మేము, ఇది నేషనల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఇది నేషనల్ హైవే డిక్లేర్ చేశారు. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అవి. ఆయన పెద్ద గొప్ప నా చెప్పుకుంటున్నాడు. నువ్వేం చేసావు అడుగుతున్నాను. ఇల్లు కట్టించావా? తాగు నీళ్ళు ఇచ్చావా? పిల్లల ఉద్యోగాలు ఇచ్చావా? సిమెంట్ నగర్లో పనిచేసే కుటుంబాలు నాశనం లేపారు. నీ తాటి తట్టుకోలేక ఊడిచిపెట్టి వెళ్ళిపోయారు. మీకు భరోసా ఇస్తున్నాం మేము, తప్పకుండా సిమెంట్ నగర్లో తప్పకుండా పాత్ర తీసుకొచ్చి పెట్టేదే మా ఇద్దరిని కూడా మనం చేసుకుంటున్నాం. అందరూ తెలుగు నాయకులందరూ కూడా మాకు కావాల్సింది మీ భవిష్యత్తు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీరు ఆర్థికంగా మళ్ళీ ఎదగాలి. అలా చితిపోయినప్పుడు చాలామంది గ్రామాలు పెట్టిపోయారు, పంజాబ్ సిమెంట్ పెట్టిపోయారు. నేను అడిగాను నాగే గారిని, ఆ లిస్ట్ కావాలి నాకు, ఎంతమంది అంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా సిమెంట్ వాళ్ళు ఎంతమంది ఉద్యోగం చేసే వాళ్ళు, ఎంతమంది ఊడిచిపెట్టిపోయారు, వాళ్ళ లిస్ట్ ఏమని చెప్పాను. ఎలక్షన్ అయిపోయినాక తప్పకుండా నాకు నమ్మకం ఉంది. గతంలో నా భార్య శ్వేత కూడా ఎన్నో కార్యక్రమం చేసింది ఇక్కడ. ఈరోజు మీ ఇద్దరము, నేను గెలిచినా ఆమె గెలిచట్లే, ఆమె గెలిచాడు నేను గెలిచట్లే, తప్పకుండా ఇద్దరిలో ఎవరో తప్పకుండా ఇద్దరు అందుబాటులో ఉంటాం. ఎప్పుడు మా ఇద్దరిలో ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాం. దాని గురించి చింతించే అవసరం చెప్తున్నాడు. మేము అడిగితే ఒకసారి 5 ఏళ్ళు ఒకసారి ఓటు అడుగు తప్ప మీ ఆస్తులు అడగము, మీ మైన్స్ అడగము, లేకపోతే మీ స్లాబ్ ఇండస్ట్రీ అడగము, లేకపోతే ఇట్లా సిమెంట్ ఫ్యాక్టరీ అడగము. ఇంతకుముందు ఆ ఆస్తి మీకు తెలుసు కదా, మీరు గెలిపించారు కాబట్టి మీ బతుకులు నాశనమైనాయి, ఆయన మాత్రం పైకి పోతున్నాడు. ఎప్పుడోసారి కింద పడక తప్పదు. పాపిసమ్మ ఎక్కడ ఉంటుందమ్మా, పాపిసమ్మ ఎక్కడ ఉండదు.
కష్టపడి
మీకు అందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి 250 కుటుంబాలు ఎందుకు పోయినాయో అని చెప్పి మీకు అందరికి కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు ఈ ఫ్యాక్టరీ మూత వేసినట్టే వేసి తనకు కావాల్సినటువన్నీ చేసుకొని మళ్ళీ ఆ ఫ్యాక్టరీ ద్వారా మీకు అందరికి కూడా ఉద్యోగాలు లేవని చెప్పి అందరు కూడా బతకడానికి, అంటే వాళ్ళకి తిండి లేక ఈరోజు ఊర్లో విడిచిపెట్టిపోతే ఎక్కడో జార్ఖండ్లో ఉండేటోళ్ళు వచ్చి ఇక్కడ బీహార్లో ఉండేటటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు అంటే మనం అంత చేతకాని దద్దమ్మలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మళ్ళీ రేపు గవర్నమెంట్ వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, మళ్ళీ అయ్యేది చంద్రబాబు నాయుడు గారే. నిన్న మీకు అందరికి కూడా ఒక భరోసా ఇచ్చినాడు ఆయన, నేను ఖచ్చితంగా కూడా మళ్ళీ ఆ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలన్నింటినీ కూడా తెచ్చి సిమెంట్ నగర్లో నేను పెడతాను అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇటువంటివి ఎన్నో కూడా, ఎందుకంటే ఆయన ఒక విజన్ ఉన్నటువంటి లీడరు, ఆ లీడర్ చెప్పినాడంటే వెనకకు పోడు. ఇట్లాంటివన్నింటినీ కూడా ఎన్నో పరిశ్రమలు కొత్త కొత్త సత్తా ఆయనకుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా రేపు 2 ఓట్లుంటాయి, ఒకటి ఎంపీ శబరి గారికి, అదేవిధంగా ఒకటి ఎమ్మెల్యే నా భర్త గారైనటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి 2 ఓట్లు వేయించి గెలిపిస్తారు. ఎందుకంటే ఈ సిమెంట్ నగర్ మీద నాకు ముఖ్యంగా చాలా సంబంధాలు ఉన్నాయి. ఆ రోజుల్లో కూడా మీరు నన్ను ఒక పేరు తీసుకొచ్చి ఈ సిమెంట్ నగర్ నుంచి నాకు ఎంతో గౌరవం ఇచ్చి నిలబెట్టినటువంటి ఈ సిమెంట్ నగర్కి మళ్ళీ ఒకసారి కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఆ రోజుల్లో
Snow Music Studio.